హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు పరమేశ్వరుడి శిరమున చంద్రుడు ఎలా వచ్చునో తెలుసుకుందాం. పరమేశ్వరుడు పరమ దయాళువు, లోక కళ్యాణం కోసం నిరంతరం శ్రమిస్తాడు. ఈ దిశలో ఎన్ని కష్టాలొచ్చినా విశ్వరక్షణకు ముందుకు సాగుతుంటాడు. సమస్త జీవులకు ప్రాణ సంకటంగా మారిన హాలాహలాన్ని తన గొంతులో ఉంచుకొని విశ్వాన్ని సంరక్షిస్తున్న నిటలాక్షుడు ఆ సాంబుడు. పరమేశ్వరుని శిరస్సుపై చంద్రుడు ఉంటాడు. అయితే శశిని ఆ స్వామి ఎందుకు ధరించాడు అన్న అంశానికి సంబంధించి పురాణాల్లో సమగ్ర వివరాలు ఉన్నాయి. సముద్రాన్ని అమృతం కోసం దేవదానవులు మందర పర్వతాన్ని వాసుకితో మదిస్తుండగా పర్వతం సముద్రంలోకి కుంగిపోయింది. దీంతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కూర్మ రూపంలో మందర పర్వతం కింద ఉండి కిందకు పోకుండా భరించాడు. ఈ ప్రక్రియలో ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, అప్సరసలు, నవనిధులు, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, పుష్పకం, పారిజాతం ఉద్భవించాయి. అమృతం కోసం వడివడిగా చిలుకగా హాలహలం ఆవిర్భవించింది. భరించరాని వేడితో ప్రళయాగ్నితో ఉన్న ఆ మంటలను దేవదానవులు భరించలేకపోయారు. బ్రహ్మాది దేవతలకు ఈ సమస్య పరిష్కారం కష్టమైంది. చివరకు బ్రహ్మ ఆ అనంతశయనుడికి విన్నవించారు. హరి సూచనతో బడబాగ్నిని చల్లార్చాలంటే ఆ పరమేశ్వరుడే శరణ్యమని ప్రార్థించారు. వారి వినతిని విన్న శివుడు ఆ హాలహలాన్ని ముద్దలా చేసి మింగి గొంతులోనే ఉంచుకున్నాడు. కానీ హాలహలం వేడికి శివుని శరీరం నల్లగా మారుతోంది. దీన్ని గమనించిన బ్రహ్మ ఆలోచించి చివరకు చంద్రుణ్ణి పిలిచి రుద్రుని జటాజూటములో ఉండమని కోరాడు. చంద్రుని కిరణాలు లేలేతగా ఉంటాయి, వేడిని తగ్గిస్తాయి. దీంతో చంద్రుడు శివుని కేశములపై తన శశికిరణాలను ప్రసరించాడు. అయినా వేడి తగ్గపోవడంతో గంగను పిలిచి ఉమాపతి శిరస్సుపై ఉండి నిత్యం నీటి ప్రవాహముతో అభిషేకం చేయమనగా గంగ నాటి నుంచి నిత్యాభిషేకముతో ఆ జంగమయ్యకు ఉపశమనం కలిగిస్తుంది. అందుకనే శివునకు గంగాధరుడు, చంద్రశేఖరుడు అన్న పేర్లు వచ్చాయి. ధన్యవాదములు.